హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని నలభైవ శ్లోకము. ఈ శ్లోకాన్ని Makha నక్షత్రం నాలుగవ పాదం సింహరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. Makha నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు సింహరాశికి చెందుతాయి. Makha నక్షత్ర అధిపతి కేతువు. గణము రాక్షస గణము. శ్లోకము: విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరః సహః మహీధరో మహాభాగో వేగవాన్ అమితాసనః. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరః సహః మహీధరో మహాభాగో వేగవాన్ అమితాసనః. విక్షరః రోహితః magha హేతుః దామోదరః సహః మహీధరః మహాభాగః వేగవాన్ అమితాసనః. తాత్పర్యం: క్షరము లేనివాడు అనగా నాశనం లేనివాడు, ఇచ్ఛామాత్రంగా ఎర్రని కాంతితో కూడిన రూపాన్ని ధరించువాడు లేదా మత్స్యావతారం ధరించినవాడు, ముముక్షువులచే వెదకబడువాడు లేదా మోక్షానికి మార్గం అయి ఉన్నవాడు, దామములు అంటే లోకాలు ఉదరంలో గలవాడు, సహించువాడు, ఓరిమి కలవాడు, పర్వతాల రూపంలో భూమికి స్థిరత్వాన్ని చేకూర్చువాడు, ఇచ్ఛామాత్రంగా శరీరాన్ని ధరించి మహాభోగాలను అనుభవించగలవాడు లేదా హవిస్సులలో గొప్ప భాగాన్ని పొందువాడు, అమితమైన వేగం కలవాడు, ప్రళయంలో సమస్త లోకాలను మింగువాడు శ్రీమన్నారాయణుడు.